Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మహాచండీ యొక్క అలంకారము, అవతారము. చండీదేవి ఎటువంటిదయ్యా? ఆమె ఆ శబ్దమునకు ఉన్న మాహాత్మ్యము. ఇక్కడ అమ్మవారి యొక్క అన్ని రూపములు ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క వైభవం ఉన్నది. మూలతత్వం అంతా దుర్గాదేవియే ఒక్కటే. అటువంటి తత్వము చండీ అన్నాడు. చండా, చండం అంటే కోపం, కోపం చండీ కోపనశీల అన్నారు. అయితే ఎవరి మీద కోపము? దుష్టరాక్షసులపైన కోపము అమ్మవారికి. ఆ అమ్మవారిని ఏమన్నారంటే, అందుకే యా దేవి మధుకైటభ ప్రశమని యా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షణ చండముండదమని యా రక్తబీజాశని యా శుంభాది నిశుంభదైత్యదమని యా సిద్ధలక్ష్మీ పరా సా చండీ నవకోటి శక్తి సహితా సా చండీ నవకోటి మంత్ర సహితా మాం పాతు విశ్వేశ్వరీ. విశ్వేశ్వరీ జగద్ధాత్రి స్తుతి సంహార కారిణి అన్నారు. అమ్మవారు ఎటువంటిది అంటే, ఏ తల్లి అయితే మధుకైటభులను సంహరించినదో, ఏ తల్లి మహిషమర్దని అయినదో, యా మాహిషోన్మూలిని, ఏ తల్లి ధూమ్రేక్షణులు చండముండులను దహించినదో సంహరించినదో, ఏ తల్లి శుంభ నిశుంభాది నిహంత్రియో ఆ తల్లి నవకోటి శక్తి సహిత అయినటువంటి చండీ. యస్మాత్ చండీ, లలితాదేవి చండీదేవితో మాట్లాడింది. యస్మాత్ చండంచ ముండంచ, మనకు సప్తశతిలో ప్రత్యేకంగా ఋషి చెబుతాడు మనకు. యస్మాత్ లలితాదేవి చండీదేవితో చెబుతూ ఉన్నది. ఆమె చండుణ్ణి ముండుణ్ణి ఇలా ఖడ్గముతో వాడి శిరస్సుని ఇలా తీసుకున్నదట. ఆ రక్తస్రావములతో కూడుకున్న శిరస్సును పట్టుకున్నదట. సీత అంటే చల్లని ఆర్ద్రమైనటువంటి, అంటే అప్పుడప్పుడే సంహరించినది. ఇలా లలితాదేవి వైపు తిరిగిందట. అన్నీ ఆమె స్వరూపాలే. ఆ లలితాదేవి అన్నది యస్మాత్ చండంచ ముండు ముండంచ, ఏ కారణము చేత అయితే నీవు చండ ముండులను సంహరించావో చాముండేతి తథా లోకే కీర్త్యసే, నీవు చాముండా అనేటువంటి పేరుతో కీర్తింపబడుతున్నావు ఈ క్షణము నుంచి ఓ తల్లి చండీదేవి అని లలితాదేవి చెప్తూ ఉన్నది అమ్మవారు. ఇలా అద్భుతమైనటువంటి స్వరూపము, చండముండులు భీషణమైనటువంటి రాక్షసులు, వీళ్లను సంహరించటము చేత చండీ అయినది ఆమె. చండీ చండ పరాక్రమ చండ కోపానన, చండమైనటువంటి ప్రచండమైనటువంటి కోపమును పరాక్రమమును కలిగినటువంటి తల్లి ఆమె చండీదేవి. అసలు ఈ విద్యనంతా చండీ విద్య అనే అంటారు. మంత్రమును చండీ మంత్రము అనే అంటారు. ఈ చండీ అన్నది చాలా గొప్ప మంత్రము. ఈ నవార్ణమునకు మూల మంత్రమే చండీ మంత్రము. చండికాయై అని అన్నారు. ఎక్కువ లోపలికి దిగి చెప్పరాదు కాబట్టి ఉపసంహరించుకుని ఇక్కడిక్కడే మాట్లాడుతున్నాను. ఎందుకంటే మహామంత్రము అది, ఎక్కడంటే ఎక్కడ ఎలా అంటే అలా ఉచ్చరించడానికి వీల్లేదు, సమూహములలో చెప్పకూడదు. అందువల్ల ఆ వస్తున్న మాటలను ఉపసంహరించుకుని మాట్లాడుతున్నా. ఆ చండీదేవి యొక్క ఉపాసన చాలా గొప్పది. పూర్ణ మంత్రము, నవాక్షర మంత్రము. తొమ్మిది పూర్ణ సంఖ్య ఎలాగో ఆ నవాక్షరము, అందుకనే అది మొత్తము పాతాళాది సకల భువనములు అందులో ఉన్నాయి. సామ్రాజ్య సిద్ధి అన్నారు చండీ మంత్రము. చండీ ఉపాసన చేస్తే చండీ యాగము, దీనివల్ల ఏమిటయ్యా అంటే సర్వ సామ్రాజ్య సిద్ధి. తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్తా భవిష్యతి అన్నాడు. అటువంటి సామ్రాజ్య సిద్ధిని ప్రసాదించేటువంటి మంత్రము చండీ మంత్రము. ఆ చండీ సప్తశతియే దుర్గా సప్తశతిగా చెప్పబడుతూ ఉన్నది. ఈ తొమ్మిది రోజులలో ఆమెయే ఉపాసన చెయ్యబడుతూ ఉన్నది మనందరి చేత. ఇవాళ సాక్షాత్తు చండీదేవి అలంకారము అంటే ఏమిటి ఉంటుంది అలంకారములో? సింహం దక్షిణ భాగే, దక్షిణ భాగములో సింహం ఉంటుంది. ఎడమవైపు ఈ చండుని యొక్క చండం వాడి యొక్క శిరస్సు ఉంటుంది, రక్తార్ద్రమై ఉంటుంది. ఇలా ఆమె యొక్క స్వరూపము ఉంటుంది. అటువంటి దేవి చండీదేవి. ఆ చండీదేవి యొక్క మహిమ చాలా గొప్పది, ఇంతింత అని మాటలలో వర్ణింపలేనిది. ఓం ఏమన్నది అమ్మవారు? ఆమె ఆ అథర్వణ వేదములో దుర్గా సూక్తము ఉన్నది. అమ్మవారు ఏం చెప్పింది? అహం రుద్రేభిర్వసుభిశ్చరాం యహమా ఆదిత్యైరుత విశ్వదేవై అహం రాత్రీ సంగమనీ వసూనాం చికితుషీ యజ్ఞయానాం అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషే శరవే హంతవా ఊ. చాలా అద్భుతమైనటువంటి సూక్తం ఇది. అహం రుద్రాయ ధను ఆతనోమి, శివుడి చేతిలో ధనుస్సు. అసలు ధానుష్కుడంటే ఈ భూమండలములో, అసలు దేవమండలములో ఏ మండలములోనైనా ఒకే ఒకడు అతడు శివుడు. మళ్ళీ మానవావతారములో వచ్చిన రాముడు ఆ కోదండ అనుగ్రహ అంశ కలవాడు. శివాంశ మళ్ళీ ఆయనకి అనుగ్రహప్రాయము రాముడికి. అందుకని రాముడు కోదండధారిగా రాముడు గొప్పవాడు. అసలు శివుని యొక్క స్వరూపమే కోదండమును చండ కోదండ హస్తాన్ అన్నాడు. అనేకానేక కోటాను కోట్ల హస్తములు, కోదండములు ధరించిన హస్తములు కలవాడు ఆయన. చండ కోదండ హస్తాన్ అని శివుణ్ణి వర్ణించాడు. అటువంటి శివుని చేతిలో ఏ విల్లైతే ఉన్నదో ఎక్కు పెట్టబడనిది అది ఆయన చేతిలో ఉన్నది. దానిని అమ్మవారు చండీదేవి ఏం చేస్తుందట? అహం రుద్రాయ ధనురాతనోమి, ధను ఆతనోమి, విస్తరింపజేస్తున్నాను. ఇలా ఉన్నది విస్తరణం ఎప్పుడవుతుంది? ఇలా ఎక్కుపెట్టినప్పుడే విస్తరింపబడుతుంది. ఎవరి మీదికయ్యా? అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషే శరవే హంతవా ఉ. ఎవరైతే బ్రహ్మద్విట్ బ్రహ్మద్వేషులున్నారో, బ్రహ్మ అంటే వేదము, బ్రహ్మ అంటే జ్ఞానము. వాడు ప్రతిదాన్ని విమర్శిస్తుంటాడు, ఇది లేదు అంటుంటాడు, నోటికొచ్చింది వాగుతూ ఉంటాడు. అటువంటి వాళ్ళ శిరచ్ఛేదనము చెయ్యడానికి నేను ఆ ధనుస్సును విస్తరింపజేస్తూ ఉంటాను. మొన్న తిట్టాడు కదండి, వాడికి ఏం కాలేదు అని అనుకోరాదు. ఆరు నెలల్లో సంవత్సరంలో ఏదో ఒక రోజు సుముహూర్తంలో అవుతుంది. అందువల్ల తిట్టిన ప్రతివాడు గొప్పవాడని అనుకోవద్దు, దాటాము అనుకోవద్దు ఆపదను. అది పొంచి ఉండనే ఉంటుంది. మృత్యువు కాలహ, శివుడు కదా ఆయన, కాలస్వరూపి. అమ్మవారు కాళీ ఆమె, అంటే కాలము యొక్క స్వరూపం ఆమె, కాలశక్తి ఆమె. అందువల్ల ఆమె ఎప్పుడూ ఉండనే ఉంటుంది. ఎవడికి ఏ కర్మకు ఏ ఫలం ఇవ్వాలో ఆమె సిద్ధహస్తురాలై ఉంటుంది. అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషే శరవే హంతవా ఉ అన్నాడు. అంత వైభవంగా చండీదేవి యొక్క విలాసము, ఆమె యొక్క మాహాత్మ్యము సప్తశతిలో చెప్పబడింది, రాత్రి సూక్తములోనూ చెప్పబడింది, అనేక విధములుగా అభివర్ణింపబడింది. అటువంటి చండీదేవి ఈ మొత్తము నవరాత్రములకు అధిష్టానమూర్తి అయినటువంటి చండీదేవి ఉపాసకులందరినీ, ప్రేక్షకులందరినీ, శ్రోతలందరినీ ఇవాళ ఎవరెవరైతే వింటున్నారో, వినని వాళ్ళు, విన్నవాళ్ళు అందరినీ కూడా ఆ పరాత్పర జగత్రయ వినోదిని అయినటువంటి అమ్మవారు అనుగ్రహించుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.